అది కాదురా.
చెప్పే.
ఇంకెట్లా చెప్పాలి, ఎట్లా చెప్పాలో అర్థం అవుతలేదు నాకు.
ఒక బీరాదంప.
తాగుతూ బాడుకో, ఎప్పుడు తాగుడేనా రా నీకు?
మరి చెప్పు, గునిపించుకుంటా గునిపించుకుంటూ ఇట్ట ఇట్లా గోక్కుంటా గోక్కుంటూ ఉంటావు, చెప్పే.
నీకు చిన్న సాయిలు వస్తుండ్రా.
మళ్ళీ ఒక కొత్త నాటకం అనే ఎండిపోయిన చెట్టుకి ఇక్కడ నాకులు వస్తాయా? చెప్తే నిజం ఉండాలి, కొద్దిగా నమ్మేటట్లు ఉండాలి.
నిజం సాయిలు, నీ మీదొట్టు నా మీదొట్టు. నువ్వు అత్తమ్మ కన్న కల నిజమైతుంది. ఇప్పుడు ఇక ఎవ్వరితో మాటలు పడాల్సిన అవసరం లేదు, నిజంగా.
అట్లెట్లనే కాదే, పిల్లలు ఉంటారని నువ్వు నాకు ఎందుకు అవద్దని చెప్పినవే?
అంటే సాయిలు, నాకు కొడుకున్నాడు కదా ఆల్రెడీ, మళ్ళీ నాకు పిల్లలు పుడితే నా కొడుకుని చక్కగా చూస్తావో చూడవో అని అది చెప్పలే.
గట్లనే చూసుకుంటానే నేను. ఇప్పుడు మళ్ళీ పిల్లలు పుడితే ఆన్న ఒక తీరే చూసుకుంటే నేను ఒక తీరే చూసుకుంటా, ఇద్దరు ఒక తీరే చూసుకుంటా నేను.
అంటే కొంచెం భయపడ్డా, అందుకనే చెప్పలేదు.
సరే చెప్పలేవు, దీనివల్ల నీకేమైనా లాభం ఉందా? ఉత్త మా భాగమే, నేను ఆగమైతి, నేను ఆగమైంది కాక నిన్న ఆగం చేత్తి మంచిగా ఉందా ఇప్పుడు? ఇదే ఫస్ట్ చెప్తే అయిపోగా.
సరే సాయిలు, సారీ. ఆ ముచ్చట ఇడిచిపెట్టు. ఇప్పుడు నువ్వు సంతోషంగానే ఉన్నావు కదా, ఈ ముచ్చట మీ అవ్వతో చెప్పు, సంబరపడుతుంది.
నేను చెప్పానా? నేను చెప్పా, నువ్వే చెప్పు. ఇప్పుడు నేను చెప్పినా అనుకో, మా అవ్వ చెప్పు చీపురు కొడుతుంది, వింటున్నావా? అప్పుడే ఐర్ర అంటారు, అప్పుడే కారు అంటారు, ఏంది తమాషాలు అంటది. పక్క పోయి చెప్పు పో నువ్వే.
నువ్వే చెప్పు, నన్ను ఇంకా తిడుతుంది.
మా అవ్వ వచ్చింది, చెప్పు
నువ్వే చెప్పు, నేను చెప్పా.
చెప్పు నువ్వే చెప్పు.
ఎండ పాడు ఏం ఎండ కొడుతుంది?
నేను చెప్పా, నువ్వే చెప్పు.
ఏ ఏంటిదిరా నువ్వు చెప్పు నువ్వు చెప్పు అనుకుంటుర్రు? మళ్ళీ ఒకళ్ళ ముఖం ఒకళ్ళు చూసుకుంటారు. వీళ్ళకి ఏమైంది నేను అడిగితే చెప్పరు.
అంటే అత్తమ్మ, అది నాకు వామిటింగ్ అయింది.
ఏమైంది
అదేనే ఇది కక్కుకుంది ఇది.
ఏంద్రా మరి తిన్నది అరగలేదు ఏంద్రా? సార్ దగ్గర గోళన తేపోరా
నీ అవ్వ ఆ కక్కుడు కాదే,
మరి? ఏమన్నా కలవాటు తాగిచ్చినవా?
అవి కళ్ళు వచ్చిన కక్కుడు కాదే, ఇది వేరే కక్కుడే.
ఏ కక్కుడు కాదంటారు మరి నీళ్ళు గిట్ట వస్తుందా ఏందిరా? అమ్మ నీళ్ళు వస్తుందా? నాకు చెప్తలేరేమర్రా మరి ఇన్ని రోజులు సంది. నిజమేనా? అబ్బాయి ఎంత శుభవార్త చెప్పినవే తల్లి.
ఇగో అవ్వా,
మరి మొదలేమో కాదంటారేమే.
ఇగో మొదటి కొడుకును మంచిగా చూసుకోమని పిల్లలు గారని చెప్పిందట. ఇది నాటకం ఆడింది ఇది.
నువ్వు గా నాటకాలు ఎందుకు వేసినావు బిడ్డ? మాకు ఆయన ఇష్టమే పుట్టేటోళ్ళు ఇష్టమే కాదే. నువ్వు గట్లా నువ్వు తప్పు కదా, మమ్మల్ని బాగా కజిబిజి చేస్తావేమే. ఇంత శుభవార్త చెప్పినావు తల్లి. అవురా సాయిలు దవాఖాన పోవాలరా.
పోడేనా? ఎప్పుడు పోదాం మరి?
ఇప్పుడు పోతేనే మంచిగా ఉండు మరి, బస్సు ఉందో
మన నెంబర్ రాపియద్దానే
పోయినాక రాస్తారా పిసోడా.
అంతేనా? మరి పాపం
బట్టలు నానబెట్టిన అత్తమ్మ.
నీ బట్టలతో నీకెందుకే బిడ్డ, నేను విండేత్తపో. నువ్వు తొమ్మిది నెలలు అయ్యాక ఏం పని చేయొద్దు. పిల్ల పుట్టి సంవత్సరం అయినా నిన్ను అరకింది కాలు అరుగు అరుగుని కాలు అరకింద పెట్టనీయము, మేము చూసుకుంటాం బిడ్డ. మేము ఈ సంతోషానికి ఎదురు చూసినాం కాదే తల్లి.
మీ వసపడతలే ప్రేమ.
ఎట్లరా నువ్వెప్పుడు గట్టినా అంటావు ఏతకారాలు.
బాగా అవుతాను.
అయ్యో
పోరా గటు పోయి చూడుపో మరి, బస్సు టైం అయిందా?
ఇంకా బట్టలు అయితే విండిపోరి పోదాం కానీ.
వెనక సిరి మా విడతాం కానీ పో. బరువులు ఆటకు మంచిగా మెదులుకో బిడ్డ, మంచిగా కాపాడుకో. ఎంత సంతోషం బిడ్డ మాకు నీకైతే. సాయిలు ఈ ముచ్చట వాళ్ళకన్నా చెప్పావు, మన కోడలకు గర్భమైందని చెప్పుకోవద్దు.
ఏముచ్చట్ని?
చెప్తే అందరికన్నా ఒక్క తీరు ఉండదు. మనకు ఐదు నెలల హౌస్ వస్తుంది, నాలుగు నెలల నవసూత్రాలు వస్తాయి. అంతవరకు దాకా ఎవరికి తెలియనియద్దు. ఎవరికన్నా తెలిస్తే ఏది ఎట్లయినా కానీ మళ్ళా నవ్వుక బతుకుతారు. ఎవరికి చెప్పకు,
ఏ నేను వాళ్ళకి చెప్తానే.
ఎంత మంచోళ్ళు అయినా చెప్పద్దు బిడ్డ.
చెప్పా చెప్ప వాళ్ళకి చెప్ప
చెప్పకు. ఏది ఎట్లయినా మళ్ళీ నవ్వట్ల బతుకో ఇది బిడ్డ మనది.
చెప్ప.
అందరికన్నా మనం ఇన్నే ఉంటుంది,
సరే.
మర్చిపోకు.
అరే అరే ఆగురా.
ఏమైంది రబ్బడా, ఎగపోసుకుని ఊరికొత్తాను
అరే నువ్వు మామ అవుతున్నావురా.
ఏంది మరి దాదున్నట్టే ఇక?
పొట్టు పొట్టు.
సిగ్గుపడి పడితే ఎవరు? అరే అయితే కానీ సెల్లకు పిల్లలు గ్యారంటీ గారా?
అదేరా నాకు కూడా గదే తెలుసు కానీ ఇక మీ చెల్లెస్ ఉంటే నీకు నా లెక్కనే కొద్దిగా అది కూడా మూరదోపుదిరా. ఏదో దేవుందా అది కావాలని అవదని చెప్పిందిరా. ఎందుకంటే ఏ తెల్లని కొద్దిగా స్వార్థం చూసుకుంటుంది కదరా. అయితే అయితే అది కూడా దాని కొడుకు గురించి ఆలోచించుకుంది. ఫస్ట్ కారని చెప్పింది కానీ ఇక నసీబ్ మంచిగా ఉండి కొద్దిగా దేవుడు సాధించిండ్రా
ఎట్లయితే.
అంతే. కానీ సంతోషం రా బాయ్.
అరే సాయిలు, నీకెన్ని సిక్కులు రా, ఈ సిక్కులకు హగ్గేయాలిగా మొత్తం మీద. అరే నువ్వు సంతోషంగా ఉన్నావురా, నువ్వు సంతోషంగా ఉండి సంతోషంగా ఉన్నట్టేరా. అరే బాగా పడకు నువ్వు, ఓకేనా?
ఇక బాధ ఎక్కడిదిరా.
అయితే కానీ ఎటు పోతావురా? దాది తప్ప కథ పయ్యరా
ఏ లేదురా, మీ చెల్లెను కాలు కింద పెట్టకుండా చూసుకోవాలి, వారు ఎంత మంచిగా చూసుకోవాలరా.
రో.
బో పోతా పోతా, అవ్వ కూడా ఉంది ఇంటికాడ మంచిగా చూసుకుంటుంది.
సరే పో ఇంటికో మరి నువ్వు.
రాత్రి వేద్దాం ఇవాళ.
సరే కొద్దిగా మీ అవ్వకు చెప్పు మరి మళ్ళా.
ఏ మామ నెంబరే చూసుకుంటుందిరా.
పోతాను పొలం పోతా.
ఓకే.
అరా సాయిలు, నిన్న నువ్వు మీ అవ్వ నిన్న అదినే కలిసేటో వేనట్టున్నారు గారా, ఎటు వేర్రా మరి?
వాళ్ళ అవ్వను దాఖలించుకుపోయినట్టున్నారా? అవరా సాయిలు, దాఖలించుకుపోయారా?
ఓరు వారి, ఆ అవ్వకేమన్నా అయితే ఈడు పట్టుకపోతాడు, పనాడ అదినెందుకోవాలి చెప్పురా. అవురా సాయిలు, ఏమన్నా కాన్పు గురించి ఇట్లా తిరుగుతుర్రా ఏంద్రా?
ఇక మీ దగ్గర దాసేది ఏంది కానీ ఈ సాయిలిగాడు తండ్రి అవుతుండ్రా.
ఏంది తండ్రి అవుతున్నావారా? అరే నీకు ఎట్లా కనిపిస్తున్నావురా? మేము కట్టానికి సుఖానికి ఆసరైంది మేము, నువ్వు మాతోనే నారా కారటమారుడు?
అరే వీడు జోగు చేసే టైంలో జోగు చేయాలి కానీ గిజేంద్రకి చెప్తాడు. వీడు ఏమని చెప్పిండ్రా? పిల్లలు కదా అని చెప్పిండు.
కండ్లకు కనిపిస్తలేమురా సాయిలు ఇప్పుడు మేము.
అరే నేను మీతో ఎందుకు కరడం పడతారా ఏ పూరి? మీతో కరడం పడితే నాకేమవుతుందిరా? నిన్న కూడా మా అవ్వ నేను అది నేను దవాఖానలో వేసుకొని పోయినాం. కన్ఫర్మ్ అయినాకనే డాక్టర్ మంచిగా రెస్ట్ తీసుకోమన్నాడు, కాలు కింద పెట్టకుండా చూసుకోమన్నాడు, బంగారంలో చూసుకోవాలి దాన్ని. ఎట్టుండాలిరా సాయిల్ గారు తండ్రి అవుతున్నా అంటే?
అరే మీ ఇంటికో వారసుడు వస్తుందంటే మాకు కూడా ఇంత సంబరం గారా. అవురా, ఇంకా బరువు బీరు ఏం లావట్టకుండా కొద్దిగా ఇప్పటికన్నా మంచిగా చూసుకో.
నిజమే.
చూసుకుంటాను. అరే మీరు కూడా ఊళ్ళో ఎవరికి చెప్పకూర్రి, మా అవ్వ కూడా ఎవరికి చెప్పకన్నా, చెప్తే మళ్ళీ తెలిసిందనుకో నన్ను చీపు రోడ్డు చంపుతుంది. వింటున్నావు?
చీ, మన ఇంటి ముచ్చట బయట వాళ్ళకన్నా చెప్తాంరా, మన దానిలో మనమే ఉండాలి నానే.
ఇక చెప్పకూర్రి.
సరే సరేరా.
పోతున్నారు. అరే
సరే కానీ మరి ఇంత ఏమైనా దావతుందా లేదురా?
రాత్రి కూర్చుందాం రా.
ఓ రాజా, నీ కోడలు నీళ్ళు పోసుకుందట కదా.
ఓలన్నారు మీకు కళ వచ్చిందా ఏందో మరి? కూర్చున్న కాడ ఇక ముచ్చట్లు పెడతారా?
అయ్యో మాకేం ఏర్పాటు, ఊరంతా అదే పాట పడతారు. నేను అడుగుతాన్నా, అడిగినందుకే తప్పు వచ్చిందా?
భలే ఇచ్చంతరాలు పడతారు, భలే ముచ్చట్లు పెడతారేమో వచ్చిందోటి రాందోటి. అవరా అరే సాయిలు, నీకు నేను ఏమని చెప్తే నువ్వేమని ఊరు దాటిచ్చినావురా?
ఏమైంది?
మళ్ళీ ఏమైంది అంటవేమరా? అంటు పెట్టినావు కూర్చున్నావు. నేను చిలకకు చెప్పినట్టు చెప్పిన ఎవరితో చెప్పొద్దురా కొడుకా అని ఊరు దాటి చెప్పినావురా?
ఏం ముచ్చట? నేనేం దాటించిన ఊరంతా?
కాదురా, నాలుగు నెలల దాకా ఎవరికి చెప్పకు అని చెప్పినా నేను. ఏమనుకో గింత అంత అంటు పెట్టినావు, వాళ్ళు ఊరంతా అంటు పెట్టిర్రు. ఇంకేంద్రిగా అందరు నేను తవ్వంట పోతే ఆ రాజావా నీ కోడలకు ఎన్ని నెలలు ఇప్పుడు అని నన్ను అడగబట్టిర్రు.
ఓహో
నీకు నోట్ల మాట ఆగదిరా?
నీ అవ్వ ఇప్పుడు తెలిస్తే ఏమైంది? రేపు ఇయ్యాల రేపు తెలియదా? అయింది నిజమేనే, అంత నిజమేనే. తెలితే ఉంది దానికి. ఏమో రోడ్డు ముచ్చట్లు పట్టుకొచ్చి బాగా కొడుతున్నావు ఇది.
ఎట్లయినా తెలుస్తుందని మొదలే ఊరు దాటించుకుంటారా? కుక్క మొక్క పొడ బుద్ధి మాట చెప్తే కోపం బాగా. ఈ
అందాల దేవికి గర్భమాయిందో జుబియో, గర్భమాయిందో జుబియో.
దేవికి గర్భమాయిందో జుబియో గర్భమాయిందో జుబియో.
మనీలా ముద్దల మీద మనసాయేనమ్మా జువ్వియో మనసాయేనమ్మా జువ్వియో.
మాలేదా ముద్దల మీద మనసాయేలమ్మ జుబియో మనసాయేలమ్మ జుబియో.
వంటశాలలున్న ఓయత్త గారు జువ్వియో ఓయత్త గారు జువ్వియో.
వంటశాలలున్న ఓయతాగారు జుబియో ఓతాగారు జుబియో.
మనీలా ముద్దల మీద మనసాయే అత్త జువ్వియో మనసాయే అత్త జువ్వియో.
మాలేదా ముద్దల మీద మనసాయే అత్త జుబియో మనసాయే అత్త జుబియో.
ఒకటేసి ఒకటేసి గడి అల్ల ఓగానింతలాయే జువ్వియో ఓగానింతలాయే జువ్వియో.
ఒకటసే గడియల్ల ఒకలింతలాయే జుబియో ఒకలింతలాయే జుబియో.
రెండేసి గడి అల్ల రేన వల్లు గోరే జువ్వియో రేన వల్లు గోరే జువ్వియో.
రెండసే గడియల్ల రేణవన్ను గొరే జుబియో రేణవన్ను గొరే జుబియో.
మూడేసి గడి అల్ల ములక పళ్ళు గోరే జువ్వియో ములక పళ్ళు గోరే జువ్వియో.
మూడసే గడియల్ల ములక పళ్ళు గొరే జుబియో ములక పళ్ళు గొరే జుబియో.
నలుగేసి గడి అల్ల నాల సందు వసే జువ్వియో నాల సందు వసే జువ్వియో.
నాలుగేసే గడియల్ల నవ సందలు వాసే జుబియో నవ సందలు వాసే జుబియో.
ఐదేసి గడి అల్ల ఉసుళ్ళు వసే జువ్వియో ఉసుళ్ళు వసే జువ్వియో.
ఐదేసే గడియల్ల వసుళ్ళు వసే జుబియో వసుళ్ళు వసే జుబియో.
మళ్ళీ ఇగో నీకోసం కుంకుమ పువ్వు తెచ్చిన. రోజు పొద్దున్న లేవగానే మంచిగా పాలలో వేసుకొని తాగు, వింటున్నా? తాగపోయినా అనుకో నా లెక్క కర్రే కుడతారు, తాగినా అనుకో నీ లెక్క తెల్లగా కుడతారు పురాణులు.
ఎట్లా అంటావేంద్ర సాయిలు, నువ్వు కర్రోడు అయినా నాకు కర్రే బంగారం నువ్వు. ఇది ఏంది సాయిలు,
కుంకుమ పువ్వు అది
కుంకుమలో పూలేసుకొస్తే కుంకుమ పువ్వు అవుతుందారా? నీ తాగోతు బుద్ధి ఓనిచ్చుకోలేదు.
కమ్మ ఉంటుంది దాగు కుంకుమ పువ్వు.
అయ్యో పిససాయిలు, కుంకుమ పువ్వు అంటే గిట్లుండదురా, అది వేరే ఉంటుంది.
ఏ అంతగా అయితే ఏదో ఒకటి తాగు, నాకు పని ఉంది నేను పోతున్నా.
ఏమున్నావో ఏమో, కుంకుమలో పూలు కలుపుకొని వచ్చి కుంకుమ పువ్వు అంటాడు.
ఓ రాజవ్వ, కాయని చెట్టుకు కాతగత్తంది, పుయ్యని చెట్టు పూత ఊసింది. నీ కోడలకు ఐదు నెలలు శిర్వంతం చెయ్యవా?
ఏందో సిర్వంతం చేయన్న, సిర్వంతం చేస్తే గొన్నె అయితే పైసలు లేని అల్లా.
ఈ ఖర్చుకు భయపడతారా? పుట్టేటోళ్ళకు మంచిగా జరగాలి.
సే మేము ముందట పండుగలు పుట్టెంటుకలు పురుళ్ళు ఉండే, ఇప్పుడు ఇది చేయకపోతే ఏందని మేము అనుకుంటాను.
ఏ చెయ్యాలి గట్టుంటుందా?
చేసుడేనా మరి మావాడిని అడుగుతా. ఏమంటాడు
ఏంది మీ వాడిని అడిగేది? పోయి అన్ని తయారు చేసేదానికి చేసుడు చేసుడే.
సాయిలు? మరి మనం సిర్వంతం చేయాలి కలరా కోడలకు.
పైసలు ఏడున్నాయి
నీ పైసలు లేవా అంటే ఎవరా? నా పెన్షన్ పైసలు ఉన్నాయి, దాన్ని బీడీల పైసలు లేవా? గా టెంట్ హౌస్ నాకు చెప్పు, నేను సామాన్ తెత్తా. కానీ అవు కానీ పంచాంగం చూపించాలరా మరి, అలా చేయమంటాడా రేపు చేయమంటాడా?
మరి? పోయిరా పొక్క అడుగు.
పంచాంగం అయిన దగ్గరికి నేనే బాగున్నట్ట, నువ్వు పోతే ఏమైద్దిరా?
నేను పోతే ఎట్లుంటుంది? నువ్వైతే నాలుగు ముచ్చట్లు మంచిగా అడుగుతావు, తెలుసుకొని రావచ్చు.
మరి నేనైతే నేనే పోతా కానీ ఆయన కలిసి రాప నువ్వు టెంట్ హౌస్ అయినా
సరే, ఆ దుకాణంలో సామాను మరి పోయి రావా?
నేను తెత్తా పో.
సరే, కొద్దిగా పెట్టిర్రి బొట్టు, మరక మరక అవుతుంది మళ్ళీ. ఓ తలకాయకి దెబ్బ తాకుతుంది
చీట్ పెట్టు,
ఊరు కొడుకు.
మరి. ఏంద్రా
అడ్డం పెట్టి చేతులు అడ్డం పెట్టి
చీట్ పెట్టు, చీట్ పెట్టరా? ఇక నోట్లో పెట్టేస్తా. మీరు అటు పెట్టరా బొట్టు, సాయిలకు బొట్టే
సాగిలం కట్ట.
ఇది
పెడతలేరు.
ఏయ్ బొట్టు చదవంటే సాయికి ఏ బడి పెట్టద్దు.
అబ్బో పెట్టదు పెట్టడు.
ఇప్పుడు ఏం చేసుడు?
ఏం చేస్తావు నువ్వు? రకాలు ఏం చేసిరా చేయరా
చెప్పులు వేసుకొని చేస్తారా ఇవన్నీ?
చెప్పాడు వాళ్ళరా పోడా.
చెప్పాడు చెప్పాడు అటు
ఏం కాదు, ఇడు ముంగటిడు ముంగటిడు
ఎయ్యిరా ఎయ్
గొప్ప గాచేది
చేద్దాం
గాచేతికి ఎయ్. ఏ మెల్లారా, అరే మీ కసేదు
ఎడ్డిగాడి ఎడ్డిగాడి మోపండి ఎవరో నువ్వు ఎక్కడికి తెలుసు.
ఏ మేము కాపాడుకో మాత్రం మేము ఏ చేస్తలేదు చేతులు.
గదే మరి.
ఏయ్
అట్లా నువ్వు మోపుతా ఇక అవి తిరుపతి ఎత్తాడు.
అరే అచ్చమైన ముత్తైదురా నువ్వు. అవరా పొడి.
అచ్చం చేసుడేనా?
అచ్చంతలే టీపీ తినబెట్టు.
అత్యంత లేవా? అత్యంతలు
ఓ అన్నకి పెడుతున్నా, తమ్మకి బొట్టు పెట్టే.
నువ్వు ఆగినవా?
నువ్వు ఏమని వారి ఏడాగి నువ్వు
నువ్వు గొంత ఎగురుతావాడా తమ్ముని అన్నకు నొప్పుకుందా నీకు?
కొత్త కొత్త మనం సిగ్గుపడబడుతుంది నేను
కొత్త కొత్త ఏం సిగ్గురా వారి
అసలు అసలు ముత్తైదులు మోపారు వారి, మీరు గట్ట సిగ్గుపడతావురా.
గట్లే.
పోతలేవురా ఇట్లేనా
అంతే అంటవా? ఏ చేతి పరమే
సాయిలు నువ్వు తినావురా?
అందరు ఎవ్వరు పెడతలేరురా.
ఓ నోరు పెద్ద ఆడుతుండే అమ్మర కొడుకు దండి.
అబ్బో వాడు ఒప్పెట్టు దండి దూరం.
అబ్బా వారి సాయిలు అదినే పిల్ల తల్లి అని తెలిసి కూడా లగ్గం చేసుకునుడేంది, పిల్లలు గారని తెలుసుడేంది, నీ అదృష్టం మంచిగుంది పిల్లలు అవుడేంది. కానీ వారి నువ్వు చరిత్రలు నిలబెట్టినవురా.
అరే నాకు ఇన్ని ముచ్చట బొమ్మలే తెలిసిందిరా. నాకు ఈ అప్ప తోడు వీడు గిట్ల వేసిందిరా అని పరేశానైనా, కానీ ఇంటికి వచ్చినాక జోడి చూసినాక గిట్లా అనిపించిందిరా. శైలిగా మస్తుందిరా మీ జోడి.
అల్లుడు ఈ చరిత్ర చెప్తే పెద్దగా ఉన్నది. ఒకసారి తాగి ఈడ బొర్రిండు, ఒకసారి ఏమో చెర్ల బొర్రిచ్చినాం. అవరా బొర్రిలేమారా?
ఏ బొర్రిచ్చినవురా, ఆన్ గురించి సర్వ కట్టపడ్డాంరా.
ఏ ఇంత బాగా కట్టం, అంత మానం పోవుడు మందిరా ఈ చేయబట్టి.
అరే ఎన్ని బాగోతలు అన్నా ఎన్ని కథలు పడ్డా మళ్ళీ కోసమేరా. ఆ దేవుడు సాధించిండు, నాకు మీరు సాధించిర్రా, అందుకే నేను దాన్ని సాధించిండ్రా.
ఆపదకైనా సంపదకైనా చుట్టాలు రారు, పాలు రారురా. లాస్ట్ దాకా శోభితుడు ఒక్కడేరా. సచ్చిదాకా ఆడే వస్తారా ఏమన్నా అయితే.
అరే నాకు తెలియదారా, నేను ఇప్పుడు నాకేమవసరం రా, ఆడ ఇంటికాడ పప్పుసారు ఉంది, తినేట్టు పంపించపోదురా. కౌసు ఎందుకు అనిపించిన మీకోసం?
అవరా సాయిలు ఏమాట కామాట కానీ ఇలా శ్రీమంతం చేసినావు, ఇంటికి మొదటి పండుగ కూడా ఇంకా పప్పుసారి భోజనం పెడతారా? రా ఒక ఐదారు వేలు పెడితే మాకు పిల్లచ్చు.
అవురా కౌసు కావాలారా నీకు? నీకేం తెలుస్తుందిరా, లగ్గం అయితే తెలుస్తుంది. వింటున్నా? ఇప్పుడు ఐదు నెలలు అయినాయి, ఐదు నెలల తీరొక్క తీరు పండ్లు కోరుతుంది అది, కళ్ళాట గూడాలాట. నీరకు ఏ పాటు ఉందో తెలుసా రేటు? కుండ కాడితే మూడు వందల నాలుగు వందలు అడుగుతుండు.
మాట అనగానే అయిపోతా అదిరా, తెలుస్తుంది ముంగట నీకు.
ఓరు వారియే, నీకేడెళ్తుంది చెప్పురా. పప్పుసారు అనేది తెత్తివి ఇప్పుడు. ఇప్పుడు ఆడు అన్న మాట ఇంకలు ఇప్పుడు తెప్పించిండా లేదా కూర? ఇప్పుడు తింటలేవా కౌసు? లొట్టి కళ్ళు తాగ పడుతుంది, కౌసిన పడుతుంది, మళ్ళీ ఎత్తే పడుతుంది.
అడిగి అంతేరా, పెడితే పెళ్లి కొడతాడు లేకపోతే సాగు కొడతాడు.
అవురా మీకు బాగానే పట్టుకొస్తుందిరా, ఏదో ఫంక్షన్కి కౌసు పెడితే మంచిగా ఉంటుందని అన్నగా అంతే. వాళ్ళందరూ ఏమనుకుంటారు, వచ్చిన వాళ్ళందరూ ఊరుగుతూరు కౌసు పెడతారా అని.
అరే ముంగి సముతోడా, పిస పిస మాట్లాడకు నేను చెప్తున్నా. తెలియకపోతే తెలుసుకొని మాట్లాడు, తెలిసి తెలియక మాట్లాడకు. శ్రీమంతం అయితే ఏం పెడతారా? అంకాయ పప్పు వేస్తారు. ఆయనకి టెంట్ వేసింది నేను, పది పది కిలో గంజి వేసిన. చికెన్ అయితే నేను ముందే ఆయనకి ఎక్కువ గంజి లేకపోదునా?
అరే
ఇది కళ్ళు బాగా ఎక్కింది, నువ్వు మాట్లాడకురా.
అరే అయితే కానీ మీరు కానీ కూరుంది కళ్ళు ఉంది, మీరు తాగిరారి.
ఏం చేస్తారా నువ్వు పెట్టి పోతురా?
ఎట్లుంటుంది కొద్దిగా? అయ్యో ఇప్పటి నుంచి ఐదు నెలలు అయినాయి, కొద్దిగా పొద్దు ఆరు నెలల పొద్దులు పడుతున్నాయి, కొద్దిగా పక్క పోటు ఉండాలి. అయ్యో
అయ్యో సరే సరే, అర్థమైంది అర్థమైంది,
పోరా అద్దు ఇక ఎందుకు, ఏ కారే
దగ్గర ఉండాలి అయ్యో, అయినా కొద్దిగా మళ్ళీ ఇవరకే దాని కోపం ఎక్కువ.
కొద్దిగా ఉండాలి ఇప్పుడు.
సరే పోతా మరి.
పోరా
పోదాం మరి.
ఇది తాగురా కళ్ళరే, పోతా.
నువ్వు.
అది కూడా ఇచ్చిపోతే ఇచ్చిపోరా, తాగిపోతాం, తాగుకుంటూ పోతావు పో.
తాగుకుండా పోతురా
అది మెల్లవో మరి మా అక్క ఏమైనా అంటే తొందరగా పో.
నీ దాని కుదియరా ఏమన్నా అంటే.
నువ్వు ఊదించినట్టే ఉంది పో.
ఆరేసి గడి అల్లాల్టి పళ్ళు ఓరే జువ్వియో అల్టి పళ్ళు ఓరే జువ్వియో.
అరసే గడియల అరడే పండ్లు గోరే జువయ్య, అరడే పండ్లు గోరే జువయ్య.
ఇయ ఏడేసి గడి అల్ల ఎలక పళ్ళు ఓరే జువ్వియో ఎలక పళ్ళు ఓరే జువ్వియో.
ఏడసే గడియల్ల ఎలక పండ్లు గోరే జువయ్య, ఎలక పండ్లు గోరే జువయ్య.
ఇయ ఎనిమిదేసి గడియాలు తల్లికి నిండా బట్టే జువ్వియో దేవికి నిండా బట్టే జువ్వియో.
ఎనిమిదేసే గడియాలు తల్లికి నిండా పట్టే జువయ్య, దేవికి నిండా పట్టే జువయ్య.
ఇయ తొమ్మిదేసి తొమ్మిదేసి గడియాలు తల్లికి నిండా బట్టే జువ్వియో దేవికి నిండా బట్టే జువ్వియో.
తొమ్మిదే గడియాలు తల్లికి నిండా పట్టే జువయ్య, దేవికి నిండా పట్టే జువయ్య.
అత్తమ్మ ఎటు పోయింది, సాయిలు ఎటు పోయిండు, వీళ్ళిద్దరు ఎటు వేరు, దుడ్డొర్ర పట్టే ఈ చిన్న బకెట్ పెడితే అయిపోగా.
తిన్నావా లేవా?
తిన్నా,
గోళ్ళు వేసుకున్నావా?
వేసుకున్నా.
మరి ఏంది అవస్థ పడతావు?
ఏం లేదు, దుడ్డొరుతుందని దానికి నీళ్లు పెట్టచ్చిన, కడుపు నొత్తుంది.
ఓ నీ చల్లకుండా నేను నీళ్ళు ఎవరు పెట్టమన్నారే? రాకను పోదాంపా.
సాయిలు రాని వచ్చినాక పోదాం.
నీ సాయిలు చల్లకుండా ఆడెక్కడున్నాడో
సాయి లేకుండా ఎట్లా పోతావు?
మరి అన్ని రమ్మన్నా రమ్మంట. ఈడు ఎటు పోతే అటే పోతాడు. ఈడు మనిషే అది మనిషే.
జువ్వియో.
తొమ్మిది గడియలు తల్లికి నిండా పట్టే జువియో దేవికి నిండా పట్టే జువియో.
ఇయ బట్టంతా పసుపాయే బాలంతారు పచ్చే జువ్వియో బాలంతారు పచ్చే జువ్వియో.
బట్టంతా పదుపాయ బాలంతారు బచ్చే జువియో బాలంతారు బచ్చే జువియో.
ఇయ పొట్ట మీది కొంగు పొందుంగా జరిపే జువ్వియో పొందుంగా జరిపే జువ్వియో.
పొట్ట మీదే కొంగు పొందంగా జరిపే జువియో పొందంగా జరిపే జువియో.